సూర్యాంజలి గ్రూప్లో లీడర్లు మేము మేమిద్దరమే నేను ఫస్ట్ లీడరు నా పేరు గీతాంజలి ఎంఐ సెకండ్ లీడరు భువనేశ్వరి మేమిద్దరమే లీడర్లుగా ఉన్నాము మీతో మాట్లాడిన అమ్మాయి ఒకప్పుడు ఆ అమ్మాయి కూడా ఇది వరకు లీడర్గా ఉన్నింది లీడర్లు ఆర్పీలు గూడు పుట్టాని చేస్తారు అని మీడియాకి చెప్పేసింది ఇప్పుడేమో అంటే అమ్మాయి ఒకప్పుడు లీడర్గా ఉన్నప్పుడు అమ్మాయి జరిపించినట్టే కదా అది ఫస్ట్ మనం చేసింటేనే నెక్స్ట్ ఇంకోరు చేసింటారని మనం ఊహించగలం అవునా కదా మీరే అనుకోండి స్టేట్మెంట్ తీసుకురాలేదు అని చెప్పింది మేము స్టేట్మెంట్ తెచ్చినాము ఏ డేట్కి తెచ్చినాం ఏ టైంకి తెచ్చినాం కూడా దీంట్లో ఉంది మీకు కావాలంటే ప్రూఫ్కి నేను ఫొటోస్ ఇస్తాను జెరాక్స్ కూడా ఇస్తాను తీసుకోండి తర్వాత ఆ అమ్మాయి ఏ డేట్కి అప్పు తీసుకుంటుంది ఏ డేట్కి కట్టింది ఎంత కట్టింది కూడా మా దగ్గర ఉంది లక్ష రూపాయలు తీసుకొని వడ్డీ కట్టేసి ఆ వడ్డీలో మిగిలిన వంద రూపాయలు కూడా అప్పుకు జమ చేసిన రోజులు ఉన్నాయా వడ్డీ రోజులే నా సరి పారుతుంది ఏదన్నా మాట్లాడితే బూతులు మారుతుంది అమ్మాయి ఏదన్నామంటే బూతులు నెల నెల కొట్లాడే అమ్మాయితో మా గ్రూప్ మేము అందరం ఉన్నాం ఇంకా లేని వాళ్ళు బయట ఉన్న వాళ్ళు రాలేదు రాలేని పరిస్థితి కాబట్టి ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో ఏ మాత్రం నిజం లేదు మీకు ప్రూఫ్ తో సహా బుక్స్ ఇస్తాను కావాలంటే అవును ఎందుకు అబద్ధం చెప్పేసా ఇప్పుడు లంచం ఇచ్చినారనుకో మేము ఉండం కదా మేము ఎందుకు ఇస్తాం వాళ్ళకి లంచము అదంతా ఊరికి ఆయమ్మ చెప్తా ఉండేది ఒక నెల కూడా వచ్చేలేదు ఆయమ్మ ఒక నెల కూడా కరెక్ట్గా కట్టలేదు రేపు ఇస్తాను సాయంత్రం ఇస్తాను ఎల్లుండి ఇస్తాను అంటున్నాను నైట్ పది గంటల తీసుకోండి సార్ మేము డబ్బులు కట్టావాళ్ళని కట్టేస్తాను మీ డబ్బులు ఇచ్చే ఎత్తుకొని పోయి కూడా నాలుగు రోజుల తర్వాత కట్టిండదు సార్ అమ్మాయి అది ఫోటో తీసుకోండి కావాలంటే మీరు పదో తేదీ మళ్ళీ ఎత్తు మళ్ళీ నాలుగు రోజుల తర్వాత కట్టింది పదో తేదీ గ్రూప్ జరిగితే ముందంతా చూడండి మేము ఎన్నో తేదీ కట్టుగా పోయి కట్టేసి వస్తాం ఎప్పుడన్నా చూసుకోండి చూసుకోండి ఆ అమ్మాయి కట్టిన డేట్ చూడండి పదో తేదీ తీసుకున్న డబ్బుల్ని పదహైదో తేదీ వరకు పెట్టుకొని పదహైదో తేదీ నాడు పోయి కట్టేసి వచ్చింది డబ్బులు ఈ విధంగా అడిగి మేము ఆ అమ్మాయి చేతికి ఇవ్వం అందుకే డబ్బులు నమ్మి ఇవ్వం దానివల్ల ఇన్ని క్రియేట్ చేసింది ఆ అమ్మాయి అడిగినప్పుడే ఈమె అడిగింది అప్పుడు జగన్ అన్న ఇండ్లు జరుగుతున్నాయి మీకు కూడా తెలుసు కన్ఫామ్గా కట్టాలని ఈమెది పూర్తయిపోయి మోల్డింగ్ చేసే స్టేజ్లో ఉన్నింది ఆ అమ్మాయి పునాది కూడా వేయలేదు అప్పుడు సచివాలయం స్టాఫ్తో కూడా మాట్లాడింది అమ్మాయి ప్రభుత్వం దేరే డబ్బులు లేవు మా దగ్గర ఎట్లుంటాయో నేను కట్టలేను అని మాట్లాడిన అమ్మాయి మమ్మల్ని అడిగింది యాభై వేలు ఇవ్వనేసి ఆ అమ్మాయి ఎప్పుడు డబ్బులు అడిగింది లక్షల్లోనే ఇవ్వాలి అమ్మాయికి లక్షకు లోపల నుంచి ఆ అమ్మాయి అప్పు అడగదు ఇచ్చిన అమ్మాయి దగ్గర రీపేమెంట్ మా వల్ల కాదు ఆ అమ్మాయితో వేగలేకే ఇంతమంది నష్టపోయి గ్రూప్నే పగలు కొట్టేసి క్లోజ్ చేసేసినాం చూడండి మేమేం దాచిపెట్టుకోలేదు ఒక్క అమ్మాయి వల్ల తొమ్మిది మంది సఫర్ అయ్యి గ్రూప్ ని విడగొట్టి పడగొ క్యాన్సిల్ చేసుకునేసినాం ఇప్పుడు లేదు లేదు లో లేదా నష్టపోయింది మేము ఇప్పుడు ఏడు నెలల నుంచి మా గ్రూపు లేదు మేము చేసుకోను లేదు ఈ ఈ విధంగా మీ రచ్చ మేము భరించలేము అనేసి మెమ్మ వాళ్ళు మా వల్ల కాదు మీరు పది మందే డిసైడ్ చేసుకోండి అన్నారు పది మందిలోనూ ఎవ్వరూ ఒప్పుకోలేదు అమ్మాయి ఉండడానికి కాబట్టి మేము ఆ అమ్మాయితో వేగలేకనే గ్రూప్ పగలగొట్టుకున్నాం ఇప్పుడు మళ్ళీ వచ్చి అదేదో కేసు పెడితే పోలీస్ స్టేషన్ లో చేయండి అన్నట్లు గ్రూప్ ని చేయండి అంటే ఎట్ట చేస్తారు పది మంది లేకుండా అమ్మాయికి ఒక్కదానికి సొంతం గ్రూప్ అసలు మధ్యలో వచ్చి చేరింది అమ్మాయి మా గ్రూప్ స్టార్టింగ్ నుంచి అమ్మాయి లేదు నలుగురిని తీసేసినారు అంటే నలుగురిని ఎవరిని తీసినాము ఆ అమ్మాయికి తెలుసా ఒక అమ్మాయి పెళ్ళి అయిపోయింది నిలిచిపోయింది వాళ్ళ పేరెంట్స్ వచ్చి వాళ్ళ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయినారు ఒక ఆమె ఏజ్ అయిపోయింది విడిపోయింది వీళ్ళ తోడి కోడలే వీళ్ళకి వీళ్ళకి పర్సనల్ గొడవలు ఉంది నిలిచిపోయింది దానికి మేము ఎట్లా కారణం అవుతాము చెప్పండి నలుగురు తీసేసినారంటే తీసేయడం అంత ఈజీనా అంత ఈజీ ఉండింటే అమ్మాయిని తీసేసి ఉంటాం కదా మేము గ్రూప్ ఎందుకు పగలు కొట్టుకుని తింటాము సమర్థలో డబ్బులు తీసుకుంటే ఐదు ఏళ్ళు కదా సార్ అమ్మాయి ఐదేళ్ళు తీసుకున్నా మిగతా వాళ్ళు ఏం సార్ అయ్యేది నెల నెల కొంచెం కొంచెం కడతాం లేదు సార్ మేము అవసరం ఎత్తుకుంటాము ఆ అమ్మాయి అడిగితే అది డబ్బులు లేవు నాకు గీతం రాలేదు నేను ఆశాడు గీతం వస్తే డబ్బులు వేసి వట్టి సార్ అమ్మాయి నెల నెల సార్ రెండు గంటల మీటింగ్ అంటే ఐదు గంటలకు వస్తుంది అన్ని గ్రూప్లలో డబ్బులు కట్టేసి వెళ్ళిపోయినాక ఆమె కోసం మేము వెయిట్ చేయాలి ఏమంటే నేను క్లినిక్ లో ఉన్నా నాకేం పని లేదా అని మాట్లాడుతుంది అందరూ పని ఉండేవాళ్ళే పని చేసుకునే వాళ్ళే గ్రూప్ లో ఉండేది గ్రూప్ అంటే కట్టుబాట్లు ఉంటాయి ఆ టైంకి రావాల్సిందే ఆమె రాదు ఆమె ఏమైనా మాట్లాడితే అస్సలు జరిగిన విషయం ఏమంటే ఈ గ్రూప్ లో గొడవ జరుగుతా అన్నప్పుడు ఏ సీఓ గాని సిఎంఎం గానీ ఆ అమ్మాయి కంప్లైంట్ చేయాలి నేరుగా ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళింది ఎమ్మెల్యే నుంచి కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి కౌన్సిలర్ల నుంచి కమిషనర్ దగ్గరికి దగ్గరకెళ్ళింది అమ్మాయి డైరెక్ట్ కమిషనర్ సార్ దగ్గరికి వెళ్ళలేదు గంటా ఊరు కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి కమిషనర్ సార్ దగ్గరికి పోయింది అక్కడ నుంచి కమిషనర్ సార్ మమ్మల్ని పిలిపించి అడిగినారు ఆ అకౌంట్లో ఓ లక్ష ఇరవై వేలు ఉందనింది అకౌంట్లో కొన్నిసార్లు బ్యాంక్లో ఎంట్రీ వేయరు పాసిబుల్ కాదు అది అందరికీ తెలిసిన విషయమే ఈమెకి యాభై వేలు ఇచ్చి యాభై వేలు ప్రజెంట్ ఉన్నింది కానీ అమ్మాయికి లక్ష రూపాయలు కావాలి అప్పు మేము ఎక్కడి నుంచి ఇవ్వగలము లీడర్లు అంటే బుక్ లో ఏమి అదే వస్తుంది గ్రూప్ లో గూడు పుట్టాని చేయడానికి ఏ మాత్రం ఆస్కారం లేదు గ్రూపుల్లో లంచాలు ఇచ్చిన ఆమె నాకు కావాలని ఎందుకు అడుగుతోంది కమిషన్ అండి కమిషన్ ఇచ్చి నువ్వు లోన్ తీసుకోకపోతే నష్టమేమి

అంత ఎందుకండి అంత బాధ ఏం కానీ ఆ పెళ్ళైపోయిన అమ్మాయి వస్తుందా ఎవరైనా చెప్పండి వేరే ఊర్లో ఉందా అమ్మాయి కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి వాళ్ళు నిలిచిపోయినారు అదే జాయిన్ అయినప్పుడు అరువులు లేదండి ఈ విధంగా జరుగుతున్నాయని తర్వాత పెళ్లికాన అమ్మాయిల్ని చేర్చుకోకూడదని చెప్పినారు రెండు వేల తొమ్మిది నుంచి మా గ్రూప్ ఉంది ఆ అమ్మాయి అప్పటి నుంచి లేదు మధ్యలో వచ్చి జాయిన్ అయ్యింది అమ్మాయి అంతా జరుగుతుంది కానీ శకీలమ్మ ఇంతవరకు లంచం తీసుకునేది కానీ ఎవరి మీద మాట్లాడింది కానీ ఆమె గురించి మాకు తెలియదు ప్రతి ఒక్క బుక్లోనా ఒక రూపాయి ఒక రూపాయికి తేడా లేకుండా రాసి పెట్టేదో మా బుక్లు కావాలంటే మేము ఇస్తాము చూడండి కానీ ఆమె మీద మాత్రం నింది వేసింది మాత్రం చాలా తక్కువ ఆ తప్పుకు మాత్రము ఆమె చెప్పినా సరే లేదు మమ్మల్ని ఆడికి మేము వస్తాం మా గ్రూప్ అన్ని పగలు కొట్టేస్తాం మాకు లంచం మేము తెలియదు పదహైదు ఏళ్ళు ఇప్పుడు మా గ్రూప్ తరఫున ఉండాలి చెప్తే కానీ వాళ్ళు కూడా ఒక మనిషి దగ్గర నుంచి ఒక్క మనిషి దగ్గర నుంచి వేసుకొని చెల్లూరు పెట్టడం చాలా అది కానీ నేను చదవలేదు నాకు తెలుదు అది ఎన్ని మాట్లాడాలంటే ఎట్లా మాట్లాడాలని తెలియదు కానీ అది మాత్రం చాలా తప్పది మందిని విసారించండి ఏమే మా సభ్యులు కానీ మా యార్పిని కానీ విసారించండి ఏదైనా తప్పుగా ఉంటే మా గురించి మాకు అడగండి లేదు మీరు ఎక్కడికి రమ్మన్నా మేము మాత్రం వస్తాం లేదు ఇరవై ఐదు తేదీ రండి అక్కడ వచ్చి అందరూ ఉంటారు ఇరవై నాలుగు గ్రూప్లో ఉంటారు ఎవరినైనా సరే మా ఎర్పీ లంచం తీసుకుంది తిట్టా ఉంది మా దగ్గర అనేసి మేము కాల్ మేము చెప్పిస్తాం సరే సార్ ఎవరు ఇచ్చలేదు ఆశ్రమేరు ఆయనకి ఆయన అడగలేదు మేము ఇది తప్పులే సార్ అమ్మాయి చెప్పింది తప్పులే సార్ ప్రతి ఒక్క మాట తప్పుగానే చెప్తాను ఒక్క రూపాయలు కూడా లెక్క రాసి పెట్టింది సార్ ప్రతి ఒక్క రూపాయి బుక్ లో తేడా లేకుండా ఉంది కావాలంటే మాకు ఆర్థిక మాట్లాడారు రాధా మేడం ఉన్నింది రాధా మేడం మారి తర్వాత కానీ కూడా ఒక రూపాయికి మాకు తేడా తిరుగు ప్రతి ఒక్క ఒక రూపాయి ఉన్నా కూడా దానికి మళ్ళీ రాసి పెట్టేస్తావు మా గ్రూపు క్యాన్సిల్ అయిపోయి ఆరు నెలలు ఇది ఏడో నెల ఈ ఏడు నెలలుగా పీడి మేడం కానీ ఐపీ సార్ కానీ అమ్మాయి కంప్లైంట్ చేయలేదు ఇప్పుడు ఈ డయ యాప్ వల్ల అక్కడ సిచ్యువేషన్ బాగాలేదు ఆర్పిల్ మీద వస్తుంది అందులో అధికారులందరూ మున్సిపల్ ఆఫీస్లోనే ఉండారు ఇదే ఛాన్స్ అని అదును చూసి పదునేసినట్లు వచ్చి అమ్మాయి మీకు చెప్పింది అంత తప్పితే వేరే ఏమీ లేదు అక్కడ మళ్ళీ అమ్మాయి సి మా బుక్స్ ఆడిట్ కోసం సిఆర్పిల్ని పెట్టించాలని కదా ఆ సిఆర్పికి నేను బుక్స్ హ్యాండ్ చేస్తా కానీ అక్కడ కట్టాల్సిన ఖర్చు ఒక్క రూపాయి కూడా మేము ఎవరు సభ్యులం ఇవ్వము ఎంత డబ్బులు ఖర్చు అవుతుందో ఆ అమ్మాయిని పెట్టి ఆడిసి చెప్పిమ్మనండి ఇందులో తప్పు లేదంటే మాత్రం ఆ అమ్మాయి తల ఉంచుకొని క్షమాపణలు చెప్పాలి మీ మీడియా వాళ్ళు ఎక్కడుంటే వచ్చి అమ్మాయి చెప్పాలా చెప్తుందేమో అడగండి